ప్రముఖ గుండె వైద్య నిపుణులు KIMS corporate hospital doctor CS Srinivasaraju పుట్టినరోజు వేడుకలు వాత్సల్య ఆర్గనైజింగ్ సెక్రటరీ జీవి సాంబశివరావు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. వాత్సల్య ఆశ్రమంలోని మెరిట్ విద్యార్థులకు తమ వంతు సహకారం అందిస్తామని, నర్సింగ్ చేసిన విద్యార్థులను కిమ్స్ హాస్పిటల్ మేనేజ్మెంట్ తో మాట్లాడి ఉద్యోగాలు ఇప్పిస్తానని శ్రీనివాసరాజు అన్నారు. లక్షలాది మందికి గుండె ఆపరేషన్లు చేసి ప్రాణాలను కాపాడిన ప్రాణదాత డాక్టర్ సిఎస్ శ్రీనివాసరాజు తన పుట్టినరోజు సందర్భంగా 50,000 రూపాయల చెక్కును అందజేయడంతో పాటు చిన్నారులకి రెయిన్ కోట్స్, బుక్స్ అందించారని ఏపీ హంస జిల్లా అధ్యక్షులు చేజర్ల సుధాకర్ కొనియాడారు. డాక్టర్ శ్రీనివాసరాజు సతీమణి శ్రీ రమాదేవి, కుటుంబ సభ్యులు నందకిషోర్ బాబ్జీ, హేమలత పిల్లలకు కేకు, రెయిన్ కోట్స్, బుక్స్ మరియు ఎగ్జామ్ మెటీరియల్ అందజేశారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ సబ్ ఇన్స్పెక్టర్ పుల్లారెడ్డి, సేవా టీం నిర్వాహకులు పరిమళ, ఆశ్రమ సిబ్బంది మల్లికార్జున, గిరి తదితరులు పాల్గొన్నారు.
సమాజంలో మనతో పాటు ఉన్న వాత్సల్యాలు బర్త్డే జరుపుకోవడం అనేది, అంటే బర్త్డే జరుపుకోవడం అని కాదు, నాకు యాక్చువల్గా బర్త్డే జరుపుకోవడం అనేది పెద్ద ఇష్టం ఉండదండి. ఇంట్లో కూడా చిన్నప్పుడు ఎప్పుడు బర్త్డేలు జరుపుకోవడం అలాంటి అలవాటు లేదు. కాకపోతే ఈ కార్యక్రమం కోసమే నేను ఇక్కడికి రావడం జరుగుతుంది. హాస్పిటల్లో అసలు చిన్నప్పుడు బర్త్డే అనేది గుర్తుండేది కాదు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మర్చిపోవాలన్నా కుదరటం లేదు. అంటే ఎవరో ఒకరు ఈ సోషల్ మీడియా ద్వారానో ఎలాగో హాస్పిటల్ స్టాఫ్ ఎవరో ఒకరు అలా గుర్తు చేయడం జరుగుతుంది. అంతకుముందు చాలాసార్లు మర్చిపోయి నెక్స్ట్ ఇయర్ అన్నా గుర్తుపెట్టుకోవాలి బర్త్డే అనుకున్నాను చిన్నప్పుడు. ఇప్పుడు అలా జరగట్లేదు, ఖచ్చితంగా అవుతుంది. కాకపోతే ఏంటంటే నాకు హ్యాపీ థింగ్ ఏంటంటే ఈ పిల్లల మధ్యలో ఇక్కడ మనం ఏదో మనకు తోచిన సహాయం నేను సంవత్సరం కొద్దిగా అదొక అలవాటుగా పెట్టుకొని చేయటం అనేది జరుగుతుంది. దానికి చాలా సంతోషం నాకు. మీరందరూ కూడా నేను చాలాసార్లు చెప్పాను, ఈ పిల్లలందరూ రేపు పెద్ద అయిన తర్వాత మీరు ఏ స్థానానికి వెళ్ళినా, ఏ స్థాయికి వెళ్ళినా మీలాంటి పిల్లలకి, సమాజంలో మనతో పాటు ఉన్న వాళ్ళకి, అవసరమైన వాళ్ళకి మన సహాయం అందించాలి అన్నటువంటి ఒక చిన్న ప్రిన్సిపల్ మీరు ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి. నేను ఇప్పుడు ఒక స్టార్ హోటల్కి వెళ్ళి బర్త్డే జరుపుకోవచ్చు, కానీ దానివల్ల ఉపయోగం ఏమీ లేదు, ఎవరికి ఉపయోగం లేదు. అందుకనే నేను ప్రతి సంవత్సరం నాకు తోచినంత సాయం, నేను చేయగలిగినంత సాయం ఖచ్చితంగా నేను చేయడమే కాదు, మా కుటుంబీకులు కూడా, ఇప్పుడు మా సన్ ఇన్ లా, మా డాటర్ కూడా వాళ్ళు దాచుకున్న డబ్బులు మీకు అంత ఇంత ఇస్తున్నారు. అలాగే వాళ్ళ కంపెనీ తరపున ఏర్పాటు చేసి మీకు పుస్తకాలు కానివ్వండి, తర్వాత మన లాస్ట్ టైం ఏమైనా చిన్న చిన్న వాళ్ళు తోచిన తర్వాత అవి కూడా ఇటు డైవర్ట్ చేసి మన సంస్థకి ఏదో ఒకటి ఇవ్వాలి తోచిందన్న ఆ కాన్సెప్ట్ అందరూ ఇవాళ కూడా ఏవో రెయిన్ కోట్స్, తర్వాత ఇంకేవో బుక్స్ అవి తీసుకొచ్చారు. అవి కూడా మీకు వాళ్ళ తరపున కూడా. అంటే ఏంటంటే మనం పెద్దలు ఏం చేస్తే పిల్లలు అవి ఫాలో అవుతారు నా ఉద్దేశం. నేను అదే మా పిల్లలకు కూడా అదే చెప్తాను, మనకు ఉన్న దాంట్లో మనకు తోచినంత ఎంతో కొంత మనం పక్కన వాళ్ళకి సాయం చేయాలి అన్న ఆలోచన ఎప్పుడు లైఫ్ లాంగ్ మనం బ్రతుకున్నంత కాలం ఉండాలనేది నా ఉద్దేశం. అదొకటే మా పిల్లలకు కూడా నేర్పిస్తున్నాను అంతే. మిగతావన్నీ ఆటోమేటిక్గా వాళ్ళు సమాజంలో చేసుకుంటూ వెళ్తారు. ప్రతి ఒక్కరు మీరు కూడా రేపు పెద్ద అయిన తర్వాత నేను అదే చెప్పాను, వీళ్ళ పిల్లలకు కూడా మనకి ఇక్కడ వాత్సల్య పిల్లలకి అందరికీ ఈజీగా అంటే వాళ్ళల్లో మెరిట్ ఉండి వాళ్ళు డాక్టర్ కోర్సుకి వస్తానంటే డెఫినెట్గా మనం దాంట్లో సంతోషించదగ్గది. వాళ్ళకి ఏదైనా ఫీజుల విషయంలో అలాంటివి కూడా కావాలంటే మనం త్వరగా సెటిల్ అయ్యింది, త్వరగా వాళ్ళు మనీ ఎర్నింగ్ రావడం అనేది చేస్తే అంతకన్నా మించిన దేశ సేవ లేదని ఈ సందర్భంగా.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.